ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం Jesse Moral Stories ఛానల్లో ఒక లోతైన విషయాన్ని గురించి చర్చించబోతున్నాము. మనమందరం భూమిపై జీవిస్తున్నప్పుడు శరీరంతో ఎన్నో పనులు చేస్తాం. మంచి పనులు, చెడు పనులు. కాని ఒక ప్రశ్న మన మనసును తాకాలి. శరీరంతో చేసిన పనుల ఫలితాన్ని ఎవరు అనుభవిస్తారు? శరీరమా లేక ఆత్మనా? మనము మర్చిపోతాము లేదా తెలియదు. కాని మన అసలైన వ్యక్తి శరీరం కాదు, ఆత్మ అని గుర్తు ఉంచుకోవాలి. శరీరం ధూళి, కాని ఆత్మ దేవుని ఊపిరి. శరీరం ఒకరోజు చనిపోతుంది, కాని ఆత్మ ఎప్పటికీ చావదు. కాబట్టి మనం శరీరంతో చేసే ప్రతి పని మన ఆత్మపై శాశ్వత ముద్ర వేస్తుంది. ఈ విషయం గురించి బైబిల్ ఏమి చెప్తుంది చూడండి. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనం. యెహోవా దేవుడు మట్టితో మనిషిని సృష్టించి తన నాసికలలో జీవశ్వాస ఊదెను. అప్పుడు మనిషి జీవము గలవాడైనాడు. అంటే మన శరీరం భూమి నుండి వచ్చింది, కాని ఆత్మ దేవుని ఊపిరి నుండి వచ్చింది. ఇది మనకు గుర్తుండాలి. మన శరీరం దేవుని కోసం జీవించమని ఇవ్వబడింది. కాని మనం చాలాసార్లు శరీరాన్ని పాపానికి పరికరంగా ఉపయోగిస్తాము. మన కళ్ళు తప్పు చూస్తాయి, మన నోరు అబద్ధం చెబుతుంది, మన చేతులు అన్యాయము చేస్తాయి, మన శరీరము పాపం చేస్తుంది. కాని శిక్ష అనుభవించేది ఆత్మ. బైబిల్ చెబుతుంది, రోమా 6వ అధ్యాయము 23వ వచనం, పాపమునకు జీతము మరణము. అంటే పాపం చేసినవాడికి దాని ఫలితం మరణం. ఇది కేవలం శరీర మరణం కాదు, దేవుని నుండి శాశ్వతంగా వేరుపడటం. ఆ వేరుపడటమే ఆత్మకు శిక్ష. లూకా సువార్త 16వ అధ్యాయం మనకు ఒక ఉదాహరణ చూపిస్తుంది. ధనవంతుడు మరియు లాజరసు. ధనవంతుడు భూమిపై సుఖంగా జీవించాడు, తిన్నాడు, తాగాడు. లాజరసు బాధపడుతున్నప్పుడు చూడలేదు, పట్టించుకోలేదు. ఇద్దరూ చనిపోయారు. లాజరసు దేవుని దగ్గర విశ్రాంతిలో ఉన్నాడు. కాని ధనవంతుడు ఆరని అగ్ని గంధకములలో బాధపడుతున్నాడు. అతడు కేకలు వేస్తూ చెప్పాడు, లాజరసును పంపి నా నాలుకను చల్లబరచమని అబ్రహాము తండ్రి వద్ద వేడుకున్నాడు. కాని సమాధానం ఏమని వచ్చింది? నీవు భూమిపై నీ శరీరంతో సుఖం పొందావు, ఇప్పుడు ఇక్కడ బాధపడుతున్నావు. ఎంత భయంకరమైన సత్యమిది! శరీరంతో చేసిన పనికి శిక్ష ఆత్మకు లభించింది. ఇది మనకు దేవుని న్యాయం ఎంత నిశ్చితమో చెబుతుంది. బైబిల్ చెబుతుంది, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడవలనని తెలుసుకున్నాము. శరీరములో ఉన్నప్పుడు చేసిన పనుల ప్రకారము ప్రతివాడును ప్రతిఫలం పొందును. ఇది దేవుని న్యాయం. మన శరీరం ఈ భూమిలో చేసే ప్రతి పనిని దేవుడు గమనిస్తాడు. ఎవరూ చూడకపోయినా దేవుడు చూస్తాడు. మన హృదయంలో ఏమున్నదో అది ఆయన దృష్టికి దాచలేము. యేసు చెబుతాడు, గుప్తంగా జరిగేది ఒకరోజు బహిర్గతమవుతుంది. ఇప్పుడు ఒక సత్యాన్ని గమనించండి. దేవుడు శిక్షించడంలో ఆసక్తి చూపే దేవుడు కాదు. ఆయన రక్షించడంలో ఆనందించే దేవుడు. మన పాపానికి శిక్ష తప్పనిసరి. కాని యేసు ఆ శిక్షను మన కొరకు భరించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం ఏం చెప్తుంది అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను గనక తన ఏకైక కుమారుని ఇచ్చెను. మన పాపానికి శిక్ష తప్పనిసరి. కాని యేసు శిలువపై మన స్థానంలో ఆ శిక్షను స్వీకరించాడు. మన పాపాల కొరకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. మన పాపానికి ఆయన రక్తం చిందించాడు. ఇప్పుడు నీవు పశ్చాత్తాపం చెంది యేసువైపు తిరిగితే ఆయన నీ ఆత్మను శుద్ధి చేస్తాడు. శరీరంతో చేసిన పాపాలకు ఆత్మశిక్ష అనుభవించకుండా ఆయన నీకు నిత్య జీవమిస్తాడు. 1 యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం చెబుతుంది, మనము మన పాపములను ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడు, న్యాయము గలవాడు, మన పాపములను క్షమించి మనల్ను సమస్త అధర్మము నుండి శుద్ధి చెయ్యును. స్నేహితుడా, నీ శరీరం దేవుని ఆలయం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19 మరియు 20 వచనాలు ఏమి చెబుతుంది అంటే, మీ శరీరము పరిశుద్ధాత్మ ఆలయము. కాబట్టి మీ శరీరంతోనూ మీ ఆత్మతోనూ దేవుని మహిమపరచుడి. అంటే మన శరీరం పాపానికి పరికరంగా కాకుండా దేవునికి సేవ చేసే పాత్రగా ఉండాలి. ఎవరూ చూడని చోట నీ ఆత్మ దేవుని ఎదుట నిలుస్తుంది. ఆ రోజు నీ శరీరం నీతో ఉండదు. నీ ఆత్మ మాత్రమే దేవుని ఎదుట నిలుస్తుంది. అప్పుడు దేవుడు అడుగుతాడు, నీవు నీ శరీరంతో ఏమి చేశావు? ఆ ప్రశ్నకు సమాధానం నీవిప్పుడు సిద్ధం చెయ్యాలి. పశ్చాత్తాపపడి యేసుని ఆశ్రయిస్తే ఆయన నీ ఆత్మను రక్షిస్తాడు. యేసు చెబుతాడు, శరీరాన్ని చంపగలవారిని భయపడకుము, ఆత్మను నాశనం చేయగల దేవునికి భయపడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. దేవుడు మన ఆత్మల రక్షణకై తన కుమారుని ఈ లోకానికి పంపాడు. అందుకే ఈరోజు నీ జీవితాన్ని పరిశీలించుకో. శరీరం పాపం చేస్తే ఆత్మ బాధపడుతుంది. కాని యేసు నీ ఆత్మను పాప బంధకాల నుండి విడిపించగలడు.
ఇప్పుడు నీ హృదయంలో ఇలా ప్రార్థించు: ప్రభూ యేసు, నేను శరీరంతో చేసిన పాపాలకు క్షమాపణ కోరుచున్నాను. నా ఆత్మను నీ రక్తంతో శుద్ధి చేయుము. నీ ఆత్మతో నన్ను నడిపించుము. నా జీవితమంతా నీకోసమే జీవించి ఉండనీ. ఆమెన్.
ప్రియమిత్రమా, దేవుడు నీ పాపాలను గుర్తుంచుకునే దేవుడు కాదు, నీ పశ్చాత్తాపాన్ని గమనించే దేవుడు. నీ నిర్ణయం నీ ఆత్మను నిత్య శిక్ష నుండి నిత్య జీవంలోకి తీసుకెళ్లగలదు. ఈ సందేశం నీ మనసులో తాకిందా? అయితే నీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటివి మరిన్ని ఆత్మీయమైన కథల కోసం Jesse moral stories ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు నీ ఆత్మకు శాంతిని అనుగ్రహించునుగాక. Thank you for watching.